అందరికీ వందనాలు. తూరు పట్టణం వినాశనమైన తర్వాత ఆ తూరు పట్టణంలో ఖడ్గము చేత, అగ్ని చేత, నీళ్ల చేత చంపబడిన వారిని పక్షులు జంతువులు ఏ విధంగా తింటాయి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము ముప్పై రెండో అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు. నేను నిన్ను నేల పడవేసి తెరప నేల మీద పారవేసేదను, ఆకాశ పక్షులన్నీ నీ మీద వ్రాలునట్లు చేసి నీ వలన భూజంతువులన్నిటినీ కడుపార తిననిచ్చెదను. నీ మాంసమును పర్వతం మీద వేసేదను, లోయలన్నిటినీ నీ కళేబరములతో నింపెదను. మరియు భూమిని నీ రక్తధారల చేత పర్వతముల వరకు నేను తడుపుదును, లోయలు నీతో నింపబడును. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వాక్యమంతా కూడా దేని కొరకు చెప్పబడుతుందంటే, ఏడేండ్ల శ్రమల్లో ఇశ్రాయేలు ప్రజల్ని బాధ పెట్టినటువంటి ఆ తూరు పట్టణం దేవుడు ఉగ్రత దాని మీద రావడం మూలంగా ఆ తూరు పట్టణ ఒకే దినమున ఖడ్గము చేత, అగ్ని చేత, నీళ్ల చేత సంహరింపబడుతుంది. వారి యొక్క శవములన్నీ కూడా విస్తారంగా పడి ఉంటాయి. ఆ మృతదేహాల్ని ఆకాశ పక్షులు భూజంతువులు కడుపార తిని, ఈ వచనాన్నే మనకి ప్రకటన గ్రంథంలో కూడా చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. మరియు ఒక దూత సూర్యబింబములో నిలిచి ఉండుట చూచి తిని, అతడు గొప్ప శబ్దంతో ఆర్భటించి, రండి, రాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, బలిష్ఠుల మాంసమును, గుర్రముల మాంసమును, వాటి మీద కూర్చుండి వారి మాంసమును, స్వతంత్రులదేమి, దాసులదేమి, కొద్దివారిదేమి, గొప్పవారిదేమి, అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని గొప్ప విందుకు కూడు రండి అని ఆకాశ మధ్య మందు ఎగురుచున్న సమస్త పక్షుల్ని పిలిచెను. అలాగే ఇరవై ఒకటో వచనం, కడమవారు గుర్రం మీద కూర్చున్న వాని నోట నుండి వచ్చిన ఖడ్గం చేత వధింపబడిరి, వారి మాంసమును పక్షులన్నీ కడుపార తినెను. యెహెజ్కేలు గ్రంథంలో తూరు పట్టణం వినాశనం తర్వాత ఆ మృతదేహాల్ని ఆకాశ పక్షులు జంతువులు కడుపారా తిన్న దాన్ని ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ప్రకటన గ్రంథంలో అదే వచనాల్ని చెప్పబడుతున్నాయి. అంటే ఆ యెహెజ్కేలు గ్రంథంలో ఏడేండ్ల శ్రమల తర్వాత ఏమి జరుగుతుందో అందులో లిఖింపబడింది. దానినే ఇక్కడ మన ప్రకటన గ్రంథంలో కూడా చెప్పబడుతుంది. అంటే ఏడేండ్ల శ్రమలు ముగిసిన తర్వాత ఇశ్రాయేల్ ప్రజలు ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళ మీద దేవుడు ఉగ్రత రాబడి వాళ్ళందరూ కూడా ఖడ్గం చేత, అగ్ని చేత, నీళ్ల చేత సంహరింపబడతారు.
అలా సంహరింపబడిన వీళ్ళందరూ కూడా వాళ్ళ కళేబరాలన్నీ కూడా లోయలో కూర్చబడతాయి. ఈ మృతదేహాల్ని ఆకాశ పక్షులు జంతువులు కడుపార తింటాయి అని ఇప్పుడు మనం చదువుకున్నటువంటి యెహెజ్కేలు గ్రంథం అలాగే ప్రకటన గ్రంథంలో చెప్పబడుతున్నాయి. ఈ రెండు గ్రంథాలు కూడా ఒకే దాన్ని వివరిస్తున్నాయని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.